Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి నాలుగు వందల నాలుగు పోస్టులు నింపలే అంటూ ఇచ్చారు. అర్హులైన అభ్యర్థులు లేకనే ఆ పోస్టులు మిగిలాయట. అభ్యర్థులు ఆందోళనకు దిగుతున్న స్పందించని ప్రభుత్వం అంటూ ఇచ్చారు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే. సో దీని గురించి చూద్దాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లోని జనరల్ గురుకులాల్లోని అన్ని కేటగిరీల్లో కలిపి నోటిఫై చేసిన పోస్టుల్లో ఏకంగా నాలుగు వందల నాలుగు పోస్టులను ట్రిబ్ నింపలేదు. వీటిలో పలు పోస్టులకు అర్హులైన అభ్యర్థులే లేరని సమాధానమిస్తున్నది. ఇప్పుడు భర్తీ చేసిన పోస్టుల్లోనూ సగానికి పైగా ఖాళీ అయ్యే అవకాశం ఉన్నదని తెలుస్తున్నది. అందుకు ప్రధాన కారణం డిఎల్, జేఎల్, పీజీటీ పోస్టులకు కామన్ పేపర్ పెట్టినా డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోవడం ఒకటైతే, రిలింక్విష్మెంట్ ఆప్షన్ను అమలు చేయడం మరొకటని అర్థమవుతున్నది. ఆ నిబంధనలు అమలు చేయాలని అభ్యర్థులు పట్టుబడుతున్నా ప్రభుత్వ నిర్ణయమే ఫైనల్ అంటూ ట్రిబ్ వెల్లడిస్తున్నది. రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రభుత్వం గురుకుల పోస్టులను పూర్తిగా భర్తీ చేయకుండా వేకెన్సీలను చూపి మళ్లీ నోటిఫికేషన్ ఇవ్వాలని చూస్తున్నదనే అభ్యర్థుల వాదనకు ఇది బలం చేకూర్చుతున్నది. టీఎస్పీఎస్సీ జేఎల్ రిజల్ట్ వస్తే గురుకులాల్లో ఖాళీల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నది అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకి తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు అంటూ ఇచ్చారనమాట. సో ఇదేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో తొమ్మిది కేటగిరీల్లో పీజీటీ పన్నెండు వందల డెబ్బై ఆరు, టీజీటీ దీనిలో నాలుగు వేల ఇరవై, junior lecturer, degree lecturer, physical director దీనిలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు, నెక్స్ట్ టీజీటీ స్కూల్ లైబ్రేరియన్ నాలుగు వందల ముప్పై నాలుగు, స్కూల్ ఫిజికల్ డైరెక్టర్ రెండు వందల డెబ్బై ఐదు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రెండు వందల ఇరవై ఆరు, మ్యూజిక్ టీచర్ నూట ఇరవై నాలుగు పోస్టులు. ఇలా మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి ట్రిబ్ గత ఆగస్టులోనే రాత పరీక్షను నిర్వహించింది. అందులో కోర్టు కేసుల కోర్టు కేసుల నేపథ్యంలో మ్యూజిక్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులను మినహాయించి మిగతా పోస్టుల భర్తీని చేపట్టింది. వాటిని కూడా బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయకపోవడం గమనార్హం అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ పలు పోస్టులకు అర్హులే లేరంట అంటూ కూడా ఇచ్చారనమాట. నోటిఫైడ్ చేసిన ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది పోస్టుల్లో ఎనిమిది వేల ముప్పై మూడు వందల నాలుగు పోస్టులనే ట్రిబ్ నింపింది. నాలుగు వందల నాలుగు పోస్టులను మాత్రం భర్తీ చేయలేదు. అందుకు ఆయా పోస్టులకు అర్హులైన అభ్యర్థులు లేరని ట్రిబ్ చెప్తున్నది. డిగ్రీ కాలేజీల్లోని ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు ముప్పై తొమ్మిది నోటిఫైడ్ చేశారు. అందులో ఇరవై ఐదు పోస్టులకే అభ్యర్థులను ఎంపిక చేశారు. జూనియర్ కాలేజీల్లోని ఉర్దూ లెక్చరర్ యాభై పోస్టులకు గాను ఒకటి ఈస్టు రెండు జాబితాలోకి వచ్చిన వాళ్ళు యాభై తొమ్మిది మంది దాకా యాభై మంది యాభై తొమ్మిది మంది కాగా ఒకటి ఈస్ట్ ఒకటి జాబితాలో ఇరవై ఏడు మంది అభ్యర్థులే ఎంపిక చేశారు. టీజీటీ ఉర్దూలో నూట ఇరవై పోస్టులకు గాను ఒకటి ఈస్ట్ రెండులో వెరిఫికేషన్కు వంద మంది జాబితాని ప్రకటించారు. అందులో నలభై తొమ్మిది మందికి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇదే తరహాలో జేఎల్ బొటానీలో రెండు వందల నాలుగు పోస్టులు ఉండగా నూట అరవై పోస్టులనే నింపారు. మిగిలిన పోస్టులు వేకెన్సీ పెట్టారు అంటూ ఇచ్చారు. భారీగానే పోస్టులు మళ్ళీ ఖాళీ అంటూ ఇచ్చారు. డిఎల్, జేఎల్ పరీక్షకు పీజీటీ పోస్టులకు సమాన అర్హతలు ఉన్నాయి. రాత పరీక్షలో జనరల్ సైన్స్ పేపర్ను కామన్గా పెట్టారు. ఉద్యోగ ఎంపికలో ఈ పేపరే ప్రధాన పాత్ర పోషించేది. జేఎల్, పీజీటీ పోస్టులకు జీఎస్, మెథడాలజీ తదితర అన్ని పేపర్లను కామన్గానే పెట్టారు. రాత పరీక్ష మార్కులు జేఎల్, పీజీటీ పోస్టులకు సమానమే. అంటే జేఎల్ పోస్టుకు ఎంపికైన ప్రతి అభ్యర్థి పీజీటీ పోస్టుకు సైతం ఎంపికైనట్లే. డెమో మార్కుల్లో తేడా వచ్చినా అతి స్వల్పమనే చెప్పాలి. కామన్ పేపర్ ఉండడం వల్లే ఈసారి ఫలితాల్లో మూడు వేల మందికి పైగా అభ్యర్థులు ఒకటికి మించి పోస్టులకు ఎంపికయ్యారు అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకి డిసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ లేకపోవడం వల్లే అంటూ కూడా తెలిపారనమాట. ఇదేంటంటే తొలుత పీజీటీ, ఆ తర్వాత డిఎల్, జేఎల్, టీజీటీ పోస్టుల భర్తీకి ట్రిబ్ పోస్టుల భర్తీని ట్రిబ్ నిర్వహించింది. రాత పరీక్ష మార్కుల ఆధారంగా ఒకటి ఈస్ట్ రెండు నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. ఆ జాబితాలోని అభ్యర్థుల సర్టిఫికేట్లు, అర్హతలను పరిశీలించి పోస్టులను భర్తీ చేసింది. చాలామంది అభ్యర్థులు తొలుత పీజీటీ నియామక పత్రాలను, తర్వాత డిఎల్, ఆపై జేఎల్ నియామక పత్రాలను అందుకున్నారు. ఇప్పుడు వార వారందరూ కూడా ఏదో ఒక పోస్టును మాత్రమే ఎంపిక చేసుకోవాల్సిందే. అప్పుడు భర్తీ ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టుల్లోనూ దాదాపు మూడు వేలకు పైగా పోస్టులు మళ్ళీ ఖాళీగా మారడం ఖాయంగా కనిపిస్తున్నది. డిసెండింగ్ ఆర్డర్లో అంటే డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ క్రమంలో పోస్టుల భర్తీని చేపట్టి ఉంటే ప్రస్తుతం ఈ దుస్థితి ఏర్పడి ఉండేది కాదు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి వెయిటింగ్ జాబితా లేకపోవడము అంటూ కూడా తెలిపారు. ఒక అభ్యర్థి ఉద్యోగంలో జాయిన్ అయి మధ్యలో వదిలిపె వదిలిపెడితే ఆ ఉద్యోగాన్ని బ్యాక్లాగ్ పోస్టుల జాబితాలో వేయాలని, నాన్ జాయినింగ్ పోస్టులను బ్యాక్లాగ్ జాబితాలో వేయకూడదని, తదుపరి మెరిట్ అభ్యర్థికి ఆ పోస్టును కేటాయించాలని సుప్రీంకోర్టు అనేక తీర్పులు వెలువరించింది. ఇటీవల నింపిన forest beat officer, గురుకుల ప్రిన్సిపాల్, లైన్మెన్ పోస్టుల భర్తీనే ఉదాహరణ. ఈ వెయిటింగ్ జాబితాను అమలు చేయడం వల్ల అభ్యర్థులు జాయిన్ కాని పోస్టులను తదుపరి మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులతో నింపే అవకాశం ఉంది. ఫలితంగా బ్యాక్లాగ్లు లేకుండా నోటిఫికేషన్లో జారీ చేసిన పోస్టులన్నీ నింపేయవచ్చు. కానీ ట్రిబ్ మాత్రం నోటిఫికేషన్లోని పేరా ఐదు ఒకటిలో G O eighty one nineteen ninety seven ప్రకారం వెయిటింగ్ లిస్ట్ విధానం లేదని తేల్చి చెప్పింది. భర్తీ కానీ అభ్యర్థులు జాయినింగ్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ ద్వారా నింపుతామని వెల్లడించింది అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ప్రభుత్వ స్వార్థపూరిత కుట్ర ఫలితంగానే అంటూ ఇచ్చారనమాట. కాంగ్రెస్ ప్రభుత్వ స్వార్థపూరిత కుట్ర ఫలితంగానే ఇప్పుడు తాము నష్టపోతున్నామని గురుకుల అభ్యర్థులు నిప్పులు చెల్ చెరుగుతున్నారు. ప్రభుత్వ వైఖరిపై నిరసన తెలుపుతూ బాధిత అభ్యర్థులు ధర్నాలకు దిగుతున్నారు. నియామక పత్రాలను అందించి ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం తమను కాంగ్రెస్ సర్కార్ ఆగం చేసిందని వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని, బ్యాక్లాగ్లు లేకుండా చూసి తమకు న్యాయం చేయాలని ఒకటి ఈస్ట్ రెండు శాతం ఒకటి ఈస్టు రెండు మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులు కోరుతున్నారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కార్కు చెప్తున్నామని హెచ్చరిస్తున్నారు అంటూ ఇచ్చారనమాట. సో ఇక్కడ మనకైతే ట్రిబ్ చేపట్టిన నియామకాలు అంటూ సో ఇక్కడైతే డిగ్రీ గురుకులాల్లోని డిఎల్ పీడీ లైబ్రేరియన్ నోటిఫైడ్ చేసినవి ఏడు వందల తొంభై మూడు, నింపినవి ఏడు వందల నలభై, నింపినవి యాభై మూడు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. జూనియర్ కాలేజీలో జేఎల్ పీడీ లైబ్రేరియన్ పోస్టులు నోటిఫైడ్ చేసినవి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. Next P G T post graduate teacher దీనిలో పన్నెండు వందల డెబ్బై ఆరు నోటిఫైడ్ చేసినవి. టీజీటీ దీనిలో నాలుగు వేల ఆరు, స్కూల్ లైబ్రేరియన్ నాలుగు వందల ముప్పై నాలుగు, స్కూల్ ఫిజికల్ డైరెక్టర్ రెండు వందల డెబ్బై ఐదు, మొత్తం ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది అంటూ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు.